అవకతవకలు లేకుండా దసరా ఉత్సవాలు నిర్వహణ చేపట్టాలి. విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు. దసరా నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనే వేలాది మంది భక్తులకు మెరుగైన సేవలు అందించి త్వరితగతిన అమ్మవారి దర్శనం కల్పించి ఉత్సవ నిర్వహణ చేస్తున్నామని విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా త్వరితగతిన అమ్మవారి దర్శనం జరిపించేలా ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ ఏడాది ఉత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు చర్యలు చేపడుతున్నామని ఈ సందర్భంగా విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడారు.
మేము కోఆర్డినేషన్ మీటింగ్ అన్నాం, మీరు ప్రెస్ మీట్ మాదిరి అంతా కెమెరాలను తీసుకొచ్చారు. అది పనిచేస్తుంది, అది చూపించాలి, అదే కదా మనం. So good morning, good morning all of you. Light మీడియాతో ఒక కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయాలనేసి నిర్ణయించిన మేరకు కలెక్టర్ గారు, మేడం గారు, అదేవిధంగా ఈఓ గారు, డీసీపీ గారు అందరూ కూడా ఈరోజు ఇక్కడ ఒక చిన్న మీటింగ్, కోఆర్డినేషన్ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రతిసారి, ఎందుకంటే ఇది మనకు చాలా పెద్ద ఫెస్టివల్, అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. పోలీసు, అదేవిధంగా రెవెన్యూ, ఎండోమెంటు, మీడియా అందరు కలిసి మనం సమన్వయంతో పనిచేస్తే చాలా, ఎందుకంటే ఇది మనకు చాలా ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్. ఈసారి గవర్నమెంట్ కూడా కొత్త గవర్నమెంట్ వచ్చిన సందర్భంలో ఈ ఫెస్టివల్ అనేది ఎటువంటి అవకతవకలు లేకుండా, ఎటువంటి